ఇటీవల కాలంలో మన మున్నేరు వరద పొంగి చాలా ప్రాంతాలు మంచికండ నగర్ కానివ్వండి, బొక్కలగడ్డ కానివ్వండి, పంపింగ్ రోడ్ కానివ్వండి, ప్రకాష్ నగర్ కానివ్వండి, ఇలాంటి ప్రాంతాలు పెద్ద ఎత్తున వరద ప్రభావం వల్ల చాలామంది నిరుపేదలు నష్టపోవడం జరిగింది. వారి సహాయార్థం ఏదైతే మంత్రి గారి పిలుపు మేరకు ఈ రోజున మేము ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి అన్ని శాఖ నుంచి కూడా మేము 10,11,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపం ద్వారా మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వర గారికి ఇవ్వడం జరిగింది. వారు ఈ రోజున స్వీకరించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ దెబ్బతిన్నటువంటి ప్రజలందరూ కూడా సహాయార్థం మేము ఈ కార్యక్రమం అన్ని శాఖలు కూడా మంచి ఎత్తున పెద్ద ఎత్తున స్పందించి మనకి ఈ 10,11,000 రూపాయలు మనం చేయడం జరిగింది. వారందరికీ శాఖ అధ్యక్ష కార్యదర్శులకు, శాఖ ఈసీ సభ్యులందరికీ, అదేవిధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ సర్వ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఇది కాకుండా దిగుమ శాఖ నుంచి కూడా అన్నదాన కార్యక్రమం కనీసం 4-5 రోజులు అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు కూడా ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలలో చేయడం జరిగింది. వారికి కూడా దిగుమ శాఖకు కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి వీళ్ళందరూ కూడా త్వరగా ప్రభుత్వం స్పందించి సహాయం అందించడం జరుగుతూ ఉంది. వీళ్ళందరూ కూడా నిరుపేదలందరూ కూడా త్వరితగతిన కోలుకోవాలని కూడా మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి కూడా నోట్స్ బుక్స్ పిల్లలు ఏదైతే ఈ ఏరియాలలో ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలు బుక్స్, నోట్స్ బుక్స్, ఈ టెక్స్ట్ బుక్లు తడిసిపోయాయో వాళ్ళందరూ కూడా మా ఛాంబర్ నుంచి కూడా మా సభ్యులందరూ కూడా కలకుండ గోపాల్ అదేవిధంగా వాళ్ళ నాయకత్వంలో అందరూ కూడా వాళ్ళకు స్కూల్ పోయి గాంధీనగర్ స్కూల్ పోయి కూడా అక్కడ క్యాంపెయిన్ పెట్టి వాళ్ళందరూ కూడా అందించడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా మాకు స్పందించినటువంటి దాతలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ 1200 మంది పైచీలకు సభ్యులందరికీ, అదేవిధంగా అన్ని శాఖల అధ్యక్ష కార్యదర్శులకి, ఛాంబరు పాలవర్గ సభ్యులకి అందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.